జగిత్యాల జిల్లా కోరుట్ల ఆర్టీసీ ప్రైవేట్ డ్రైవర్ల యూనియన్ వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ఆర్టీసీ ఎండీ సజ్జనార్, సంబంధిత అధికారులు ఆర్టీసీలో ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల చేసిన సందర్భంగా ఆర్టీసీలో మేం ప్రైవేట్ బస్సు డ్రైవర్లుగా దాదాపుగా పది నుంచి పదిహేను సంవత్సరాల నుండి ఆర్టీసీని నమ్ముకుని ప్రైవేట్ ఆర్టీసీ బస్సులపైన విధులు నిర్వహిస్తున్నామని, ఎప్పటికైనా మమ్మల్ని ఆర్టీసీలో విలీనం చేస్తారనే నమ్మకం కొద్దీ ఇప్పటి వరకు పనిచేసుకుంటూ వచ్చామని, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం జాబ్ నోటిఫికేషన్ ఇచ్చినందుకు సంతోషమే కానీ ఇప్పటి వరకు ఆర్టీసీ అద్దె బస్సులపైన డ్రైవర్లుగా పనిచేస్తున్న వారందరికీ మొదటి ప్రాధాన్యత ఇచ్చి వారందరినీ గుర్తించాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మాకే ఎందుకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలంటే మేము చాలా రోజుల నుంచి ఆర్టీసీ బస్సులు నడపడంతో ఆర్టీసీ బస్సులపైన మాకు సరియైన అవగాహన ఉందని, అలానే కరోనా కష్టకాలంలో మా ప్రాణాలు లెక్క చేయకుండా ఆర్టీసీ బస్సులు నడిపిస్తూ ప్రజలను గమ్యస్థానాలకు చేర్చడంలో మా ప్రైవేట్ డ్రైవర్లు కీలక పాత్ర వహించారని, మాకు బస్సులపైన సరియైన అవగాహన ఉంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మేము ఆర్టీసీని నమ్ముకునే ఉన్నామని, తెలంగాణ ప్రభుత్వం ఇటీవల మహాలక్ష్మి పథకంలో భాగంగా ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేసినప్పటికీ ప్రయాణికుల రద్దీ పెరగడంతో తీవ్ర ఇబ్బందులు కలిగినప్పటికీ మేము వెనకడుగు వేయలేదని, గతం కంటే రెట్టింపు ప్రజలు బస్సులో ప్రయాణించినప్పటికీ మేము అప్రమత్తంగా బస్సులు నడిపి వారిని గమ్యస్థానాలకు చేర్చడంలో మా కృషి చాలా ఉందని, మా ప్రైవేట్ ఆర్టీసీ డ్రైవర్ల క్రమశిక్షణకు మారుపేరు. మా పైనున్న అధికారులు సూచించిన మేరకు దాన్ని తూచా తప్పకుండా పాటించి ఆర్టీసీ లాభాల్లోకి రావడానికి మా డ్రైవర్ల కృషి చాలా ఉందని, ఇలా చెప్పుకుంటూ పోతే ఆర్టీసీకి మా సేవలు చాలా ఉన్నాయని, మాకు వచ్చే జీతం ఒక్కటే ప్రైవేట్ ఓనర్ల ద్వారా వస్తుంది, కానీ మా జీవితం మొత్తం ఆర్టీసీతోనే ముడిపడి ఉందని, దయచేసి ఇన్ని సంవత్సరాల నుండి చేస్తున్న కృషిని దృష్టి సారించి మాకు ఇప్పుడు ఇచ్చే ఉద్యోగాలలో మొదటి ప్రాధాన్యత కల్పించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ఆర్టీసీ ఎండీ సజ్జనార్, సంబంధిత అధికారులను కోరుట్ల ఆర్టీసీ ప్రైవేట్ డ్రైవర్ల యూనియన్ తరపున విజ్ఞప్తి చేయడం జరిగింది.
గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి మేము అద్దె బస్సు డ్రైవర్లం కోరుట్ల డిపో నుంచి మాట్లాడుతున్నాం సార్. మాకేంటి అంటే పదిహేను గత పదిహేను సంవత్సరాల నుంచి మేము డ్రైవర్గా పనిచేస్తున్నాం సార్ అద్దె బస్సుల మీద. మాకు ఇప్పటి వరకు ఎన్నోసార్లు రిక్రూట్మెంట్ వేసినా కానీ మమ్మల్ని తీసుకోలేరు సార్. దయచేసి మమ్మల్ని అందరినీ ఫస్ట్ ప్రాధాన్యతగా తీసుకోవాలని మేము కోరడం జరుగుతుంది. మాకు ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఎంత కష్టమైనా మేము ప్రతి సంవత్సరం మేము డ్యూటీల మీద ఉండి మేము ఎంత ఇబ్బంది అయినా ఏ రిమార్కు లేకుండా మేము డ్యూటీలు చేసినాం సార్. మాకు అందరికీ ఇప్పుడు ఇలా చేసే డ్రైవర్లందరికీ మాకు ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వాలని మేము కోరుతున్నాం సార్. కరోనా టైంలో కూడా ఎంత కష్టం వచ్చినా మేము డ్యూటీలు చేసినాము. మాకు ఎంత ఇబ్బంది అయినా మేము డ్యూటీలు చేసినాం సార్. మాకు దయచేసి మమ్మల్ని ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వాలా మాకు. మేము ప్రైవేట్ డ్రైవర్గా పదిహేను సంవత్సరాల నుంచి మాకు ఉపాధి ఇదే సార్. మాకు వేరే పనులు ఏం లేవు. భార్య పిల్లల కోసం మేము ఏదో కష్టపడుతున్నాం సార్. దయచేసి మమ్మల్ని తీసుకోవాలని మేము కోరడం జరుగుతుంది. మా సజ్జనార్ ఎండి సార్ గారికి కూడా దయచేసి మేము కోరుతున్నాం సార్. మాకు పదిహేను సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం సార్. మమ్మల్ని దయచేసి మమ్మల్ని తీసుకోవాలని మేము పదిహేను ఏళ్ళ నుంచి చేస్తున్నాం కాబట్టి మీరు ఇప్పుడు ఏ ఇబ్బంది అయినా మేము తట్టుకొని దానికి తట్టుకొని మేము డ్యూటీలు సక్రమంగా చేస్తున్నాం. ఎలాంటి రిమార్కు లేకుండా చక్కగా మేము క్రమశిక్షణగా మేము డ్యూటీలు చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని తీసుకోగలండి సార్. ఫస్ట్ ప్రాధాన్యత మాకే ఇవ్వాలి. రేవంత్ రెడ్డి గారికి మేము దయచేసి సార్, మేము ఏళ్ళ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. మేము ఇది ధర్నా కాదు, మాది ఏది కాదు, మేము మీకు ప్రాధేయపడి మేము అడుగుతున్నాం సార్. మీ దృష్టికి రావాలని మేము ప్రాధేయపడి అడుగుతున్నాం సార్. మేము ఫస్ట్ ప్రిఫరెన్స్ మాకే ఇవ్వగలరని మేము కోరుతున్నాం సార్. మాకు అద్దె బస్ డ్రైవర్ల పదిహేను సంవత్సరాల నుంచి చేసినందుకు మీరు మాకు ఇది ఒక సహాయం చేసి మమ్మల్ని ఆదుకుంటే మేము మా జీవితకాలం మేము మీ రుణము మేము రుణపడి ఉంటాం సార్. మీకు ప్రతి డ్రైవరు మేము ఎందుకంటే మేము ఇన్నేళ్ళ నుంచి చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి సార్. దయచేసి మేము కోరడం జరుగుతుంది మిమ్మల్ని. ఈ ఈ ఏది మహాలక్ష్మి పథకం పెట్టినా కానీ మేము దానికి కూడా తట్టుకొని మేము ఓపికగా డ్యూటీలు చేస్తున్నాం సార్. మాకు దయచేసి మా డ్రైవర్లందరినీ ప్రతి డిపోలో, మా కొట్ల డిపోనే కాదు ప్రతి డిపోలో అద్దె బస్ డ్రైవర్లు అందరినీ తీసుకోగలరు, ప్రతి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వగలరని మేము కోరడం జరుగుతుంది సార్. దయచేసి మాది ఇది ఏమి డిమాండ్ కాదు, మేము ఏది కాదు సార్. మేము మేము వేడుకుంటున్నాం సార్ మిమ్మల్ని. దయదలిసి మా మీద కనికరించి మా భార్య పిల్లల కోసం మేము పొట్ట పోసుకొని ఏదో బతుకుతున్నాం సార్. ఈసారి అన్నా మమ్మల్ని అందరినీ తీసుకోగలరని మేము కోరుకుంటున్నాం సార్.
కోరుట్ల పట్టణ మరియు పరిసర గ్రామ ప్రజలందరి ఆదరాభిమానాలతో Doctor Regonda Rajesh M D general medicine, Doctor Priyanka Regonda M B B S D G O గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణులు. మన విజయ hospital. Doctor Priyanka Regonda M B B S D G O గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణుల సారథ్యంలో మన Vijaya hospital.
Rishitha herbal beauty parlour. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్, ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును. మా address bus stand out gate, new municipal road, Korutla. సంప్రదించవలసిన number nine one double zero four seven six seven two four.
K four news Telangana గుండె చప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి.